సింగరేణిలో గెలిచిన యూనియన్లకు గుర్తింపు ప్రాతినిధ్య పత్రాలు అందివ్వకపోవడం దురదృష్టకరమని ఐఎన్టీయూసీ ఆర్జీ 3 ఉపాధ్యక్షులు కోట రవీందర్ రెడ్డి అన్నారు. ఈ మేరకు బుధవారం సెంటనరీ కాలనీలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, సింగరేణిలో ఎన్నికలు జరిగి 2 నెలలు గడిచినా పత్రాలు అందజేయకపోవడంతో పూర్తి స్థాయి కమిటీలు వేయలేక కార్మికులు అనేక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారని, ఆర్ఎల్సీ వెంటనే పత్రాలు అందివ్వాలని డిమాండ్ చేశారు. అలాగే ఐఎన్టీయూసీ సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ ఇటీవల కాలంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను కలిసి కార్మికుల సమస్యలపై విన్నవించారని, ఉద్యోగస్తుల గరిష్ట వయసు 40 సంవత్సరాలు, ఈ యొక్క జీవో త్వరలోనే విడుదల కానుందని తెలియజేశారు.
సింగరేణిలో అనేక రోజులుగా పడుతున్నటువంటి ఇబ్బందులను ఒక్కొక్కటిగా నెరవేర్చడానికి ఐఎన్టీయూసీ సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ గారు, అదేవిధంగా సంజీవ్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వ పెద్దలను ఒప్పించి చేపించేటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. గెలిచి ఇప్పటికీ 2 నెలలు కావస్తున్నా కూడా ఆర్ఎల్సీ నుంచి కానీ ఇంతవరకు లెటర్ రాకపోవడం బాధగా ఉన్నది. కమిటీలన్నీ కూడా మేము రెడీగా పెట్టుకో ఉన్నాం. ఎప్పుడైతే వాళ్ళు ఆర్ఎల్సీ నుంచి లేఖ ఇస్తారో, లేఖ ఇవ్వగానే మేము కూడా కమిటీలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. చాలామందికి అపోహలు ఉన్నాయి, అరే వీళ్ళు ఇంకా కమిటీలు వేయడం లేదని, ఇంకా ఆర్ఎల్సీ నుంచే లెటర్ రాకపోవడం వలన అది దురదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఇవాళ 30 నుంచి 35 సంవత్సరాల వయసు నుంచి 40 సంవత్సరాల వయసు చేయాలని చెప్పి మొన్ననే మా జనక్ ప్రసాద్ గారు డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారిని కలిసి కోరడం జరిగింది. భట్టి విక్రమార్క గారు కూడా ఆదేశాలు జారీ చేసిండ్రు. రేపో మాపో అది కూడా సర్క్యులర్ రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఓర్మెన్ల సమస్య ఉన్నది. ఓర్మెన్ల సమస్య మీద కూడా ఆల్రెడీ జనక్ ప్రసాద్ గారు మాట్లాడడం జరిగింది.